అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అల్లూరి జిల్లా ఏజెన్సీ గురుకుల పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. అనారోగ్యంతో 6వ తరగతి విద్యార్థిని ప్రియాంక మృతి చెందింది. అయితే విద్యార్థిని మృతిపై ఆమె కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. ఆసుపత్రికి తీసుకెళ్లకుండా నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. ప్రిన్సిపల్, వార్డెన్ నిర్లక్ష్యమే కారణమని ఆరోపించారు.
మీకు ఇస్తా, మీకు మీ ఇష్టం ఇది. మీకు ఇస్తా, మీకు మీ ఇష్టం ఇది.
ఒక టీచర్లు మడకూడా ఉన్నారా? ఒక బాగలేని పేషెంట్ కి వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ పెద్దనాన్న, చిన్నాన్న, వాళ్ళ తాత వాళ్ళకి చెప్పడానికి అవసరం.
ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. చెప్పండి Pradeep.
Yeah, thank you Shobha. Alluri జిల్లా అరకు మండలంలో చాలా ఘోరం చోటు చేసుకుంది అనుకోవచ్చు. ప్రభుత్వ స్కూళ్ళల్లో అసలు ఏమవుతుందో తెలియలేని పరిస్థితి కనబడుతుంది. 6వ క్లాస్ చదువుతున్న బాలిక సడన్ గా హాస్టల్లో ఉంటుంది. హాస్టల్లో ఉంటూ కూడా కేవలం తన ఇంటికి వెళ్ళడానికి అవ్వలేక, అంటే అక్కడ గిరిజన ప్రాంతాల్లో స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళడానికి వాళ్ళకి సరైన వసతులు లేని సమయంలో వాళ్ళ తల్లిదండ్రులు అయితే హాస్టల్లో చేర్పించే ప్రయత్నం చేస్తారు. అట్లాగా హాస్టల్లో ఉంటూ కూడా కేవలం ఒక చదువు చదువుతున్న బాలిక అయితే ఒకేసారి చాలా ఘోరమే జరిగింది అనుకోవచ్చు. చదువుతున్న సమయంలో ఒకేసారి అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. స్పృహ తప్పి పడిపోయిన నేపథ్యంలో దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి చేర్చడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. అయితే ఎందుకు చనిపోయిందో తెలియదు, అసలు ఎటువంటి అనారోగ్యంతో చనిపోయిందో తెలియదు. కేవలం ఆరోపణలు మాత్రం, అంటే మిగతా స్కూల్ స్టూడెంట్స్ మాత్రం చెప్పే పరిస్థితి ఎలాగట్లా ఉందంటే, కేవలం హాస్టల్లో కానీ స్కూల్లో కానీ ఏదైతే స్కూల్ ఉందో స్కూల్లో ఎటువంటి కరెక్ట్ గా తిండి ఉండదు, ప్లస్ ఏమంచి వాళ్ళకి చూసుకునే విధానం కూడా సమయంగా ఉండదు అంటూ కూడా ఆరోపించే పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వ హాస్పిటల్లో మనం చూడొచ్చు, బాలిక తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు అయితే కన్నీరు మున్నీరయ్యే పరిస్థితి కనబడుతుంది. కేవలం అసలు ప్రిన్సిపల్ ఎవరైతే ప్రిన్సిపల్ ఉన్నారో హాస్టల్ వార్డెనర్ కూడా వీళ్ళిద్దరూ కూడా కేవలం వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఇలాగా ఒక చాలా చిన్న జీవితం, రేపొద్దున్న ఎంతో భవిష్యత్తున్న బాలిక జీవితం ఇంకా ఎక్కడికెక్కడే ఇంకా అంతమైందంటూ కూడా చాలా కన్నీరు మున్నీరు అయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే కేవలం వరుసగా అరకు లోయలో ఉన్న ఏదైతే శుభ్రంగా ఉన్న హాస్పిటల్స్ లో అయితే కేవలం ఈ బాలికలు అయితే ఈ మధ్యకాలంలో చాలా చనిపోయే పరిస్థితి కనబడుతుంది. కేవలం మనకు సరైన వసతులు లేని సమయంలో ఇక అల్లూరి జిల్లా అరకు లోయలో అయితే కేవలం ఈ యొక్క సంవత్సరంలోనే చాలా ఇట్లాంటి చాలా బాలికలు చాలా చనిపోవడం జరిగింది. ఇటువంటి వసతులు లేని సమయంలో ఫుడ్ పాయిజన్లు కానీ, అట్లాగే సరైన స్కూల్లో వసతులు లేకపోవడం కానీ, సరైన మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు లేకపోవడం కానీ, సరైన తిండి లేకపోవడం కానీ, ప్రభుత్వం నుంచి ఎంతో వేలాది రూపాయలు బిల్లులు పెట్టుకుంటారు. పిల్లలకి పెట్టడానికి మాత్రం హాస్టల్ వార్డెన్స్ కానీ అట్లాగే ప్రిన్సిపల్స్ కూడా కేవలం వీళ్ళందరూ కుమ్మక్క అయిపోయి పిల్లలకి పెట్టకుండా కూడా వీళ్ళు డబ్బు చేసుకునే పరిస్థితి కనబడుతుంది. అసలు సరైన వసతులు లేని స్కూళ్ళు ఉన్నాయి. అయితే ప్రభుత్వం నుంచి వచ్చినవి కూడా సమయంగా పిల్లలకి హాస్టల్లోని సమయంగా పెట్టలేని పరిస్థితి, ఫుడ్ పాయిజన్లు కానీ ఇవన్నీ చాలా రకరకాలు అవుతున్న నేపథ్యంలో చాలా వరకు ఆ యొక్క ఈ మధ్యకాలంలో ఇలాంటి ఇష్యూస్ అన్ని వచ్చాయి. చాలా మంది ప్రాణాలు, చాలా చిన్నపిల్లల ప్రాణాలు పోతున్నా సరే ఈ హాస్టల్ వార్డెనర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ మారలేని పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తానికి చూడొచ్చు, బాలిక తల్లిదండ్రులు ఇప్పుడు ఎవరైతే చనిపోయిందో పాప చాలా వరకు చాలా బాధాకరమైన సంఘటన, పేరు కూడా చెప్పలేని అంత బాధాకరమైన సంఘటన.
Right
అసలు ఎంతో వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళ పాప భవిష్యత్తును చూద్దామంటూ కూడా ఎంతో ఆశతో కూడా స్కూల్లో చదివిస్తుంటారు. ఆ స్కూల్లోని ప్రభుత్వ స్కూల్లో ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే చాలా బాధాకరమైన సంఘటన. అయితే మొత్తం అంతా అక్కడ బాలిక తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులు ఎవరైతే స్కూల్ ప్రిన్సిపల్ ఉన్నారో school principal warden కూడా సస్పెండ్ చేయాలి, డ్యూటీని అయితే ఉద్యోగం నుంచి తొలగించాలంటూ కూడా ధర్నా చేసే పరిస్థితి కనబడుతుంది.
right
ఎంత ధర్నా చేసినా సరే నా బిడ్డ మాకు రావద్దు కదా అంటూ కూడా కన్నీరు మున్నీరు అయ్యే పరిస్థితి అయితే అక్కడ కనబడే పరిస్థితి కనబడుతుంది.
right
శోభ.
right, thank you Pradeep.